అదే నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే మీరు ఉండండి నేను వస్తానన్నా. ఈలోపు వచ్చి ఆల్రెడీ నేను మనోడు చేస్తున్నాడు. పక్కన ఎవరో ఎంప్లాయీ ఉంటే ఎంప్లాయీతో గొడవ పడుతున్నారు. అది అది ఇంకేం లేదు. ఇప్పుడు ఏం చేస్తామో చెప్పు. మనదేం లేదు. నాది.
ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాం. ఇది ఇప్పుడు కారం కూడా ఇంకొట్టి ఇటు మళ్ళీ ఇట్లా కడిగి సేమ్ అదే కాలం నిన్నాడు సార్.
ఇది నిన్నటిదా? నిన్నటిది వింగ్సా ఇది?
వింగ్స్ నిన్న సాయంకాలం కొట్టించింది. ఆర్డర్ వస్తే అవి ఆర్డర్ వస్తేనే చెప్తాం ఆయనకి. ఇది ఆర్డర్ మీద అంతే నిన్న సాయంకాలం కొట్టి అంటే 3 కిలోలు తెప్పించాం, ఈ 4 మిగిలినాయి.
ఈ నిన్నటి వింగ్స్ ఇవి ఫ్రిడ్జ్లో పెట్టారు.
అది
ఫ్రైడ్ చికెన్స్లో స్విగ్గీలో ఆర్డర్ పెట్టాను బ్రో, జొమాటోలో. కుళ్ళిపోయింది చికెను. ఎంత దారుణంగా ఉందంటే అంత దారుణంగా ఉంది. ఇక్కడికి వచ్చి అడిగితే మార్నింగ్ తీసుకొచ్చాము చికెను పాడైపోయింది అంటున్నారు. దాన్ని మరి ఓపెన్ చేసి చూస్తే వీళ్ళ దగ్గర ఆన్సర్ చెప్పలేకపోతున్నారు నాకు ఏంటి అనేది. అయితే చాలా దారుణంగా ఉంది, చిన్నపిల్లలు తిన్నారు. దాని గురించి ఏంటా అని చెప్పి క్వశ్చన్ చేయడానికి వచ్చాను ఇక్కడికి.
మినిమం అర కేజీ అంటే
ఏమంటున్నారన్న మేనేజ్మెంట్ని అడిగారా?
మేనేజ్మెంట్ని అడిగాను, వాళ్ళు తిన్నారు, తిని బాగాలేదని చెప్పి అతనే చెప్తున్నాడు ఈ కుర్రోడు.
చెప్తున్నా.
నా ఒకసారి రా ముందుకు రా. ఇతను కౌంటర్లో మేనేజ్మెంట్ చేస్తాడు ఈ కుర్రోడు. ఇతను తిన్నాడు, టేస్ట్ చేశాడు. టేస్ట్ చేసి ఒకసారి నువ్వు ఎలా ఉందో చెప్పు, బాగుందా బాగాలేదా?
అందుకే
అది స్మెల్ అయితే వచ్చింది.
ఒకసారి ఎదర
ఇది చూడు ఒకసారి,
10 తెప్పించింది, 3
అది
ఎవరన్నా టేస్ట్ చేసే వాళ్ళు ఉంటే ఒకసారి వచ్చి టేస్ట్ చేయండి దీన్ని.
కేజీలు పైన ఫ్రిడ్జ్లో పెట్టాం. ఒక పీస్ అయింది, ఒక పీస్ తెప్పించా. ఇక కలపంగా ఇక కడగాలి, ఇక కడగలేదు
ఇది తిన్నాక నాకు ఎవరన్నా సమాధానం చెప్పండి.
మీరు కుకింగా?
అది
మీరు కుకింగ్ చేస్తారా?
అంటే ఆ కుర్రాడు హెల్పర్.
ఆ!
ఏంటన్నా
నేను వచ్చరికి ఇక్కడ క్యాషియర్నండి. అది
ఏమైంది? ఏమని చెప్పారు?
అది సార్ వచ్చి చికెన్ బాగాలేదమ్మా అని చెప్పారు. టేస్ట్ చూడమంటే టేస్ట్ చూశాను, స్మెల్ అయితే వచ్చింది. నేను వెంటనే ఊసేసాను.
ఓకే,
అది తర్వాత మా చెఫ్ లేరు, అంటే చేసిన ఆయన అయితే ఇక్కడ లేరు. బట్ వాళ్ళ రిలేటివ్స్ ఎవరో చనిపోయారని ఊరెళ్ళారు. హెల్పర్ని మా పిలిస్తే ఆయన సార్ వాళ్ళకు మొత్తం చూపించారు, ఇది పరిస్థితి అని చెప్పారు. అది
హ్మ్.
అంటే
ఇదిగో.
మరి కస్టమర్‌లేమో నిల్వ ఉందని చెప్తున్నారు మరి.
మీరు
వాళ్ళు చూసారా అక్కడ కస్టమర్‌లు?
నిల్వ చేసి వాడుతున్నారా ఫుడ్?
లేదండి, మేము ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్గానే తీసుకొస్తాం.
మరి ఎలాగా ఇది
ఏదండి
వాసన వచ్చింది అంటున్నారు కదా!
వాసన వచ్చింది అంటున్నారు కదా.
ఇప్పుడు మీరు తిన్నారంట కదా సార్. మీరు తిని వేరే వాసన వచ్చింది అంటున్నారు కదా!
ఫుడ్ ఇప్పుడు సార్ టేస్ట్ చేసాం, అది మేము ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్ తీసుకొచ్చాం. బట్ అక్కడ స్మెల్ అనేది ఎలా వచ్చింది అనేది అది మేము దానికి ఎట్లా అనేది మాకు తెలియదు కాబట్టి మేము సమాధానం చెప్పట్లేదు. అది మ్యాగ్నేట్ చేయడం
హ్మ్.
అంటే
అనేది ఆ ఫాల్ట్. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసిన అతను ఇక్కడ లేడు, అసలు చేసిన ఆయన ఇక్కడ లేడు.
హ్మ్. హ్మ్.
దానికి క్యాషియర్గా నన్ను అడిగితే నేను చెప్పలేను.
ఇప్పుడు పైకి వెళ్ళి చూసాము, ఫ్రిడ్జ్లో చికెన్ ఉంది, నిన్నటిది కూడా ఉందని చెప్పారు. మరి అవును, మరి అది పడేయకుండా మీరు అలా ఎలా స్టోర్ చేస్తారు?
చిన్నది అర కేజీ ఉంటుంది చెప్పాను కదా.
ఏదండి?
నిన్న మిగిలిన చికెన్ ఉంది కదా.
అది రాత్రిదండి. అది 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 పడేయడానికి అది పక్కన పెడతాం అది.
అవును. పక్కన మరి ఫ్రిడ్జ్లో ఎందుకు పక్కన పెట్టేది? మీరు పడేసేయాలి కదా.
సార్ ఫ్రిడ్జ్లో పెట్టాం కానీ దాన్ని వాడలేదు కదా సార్.
అంటే కస్టమర్లు ఏం చెప్తుంటే అదే వాడారేమో అంటున్నారు వాళ్ళు కస్టమర్లు.
ఫ్రిడ్జ్లో పెట్టాం. కస్టమర్ అదే వాడేమో అని అడిగాడు కానీ మేము ఫ్రిడ్జ్లో పెట్టాం కానీ దాన్ని యూజ్ చేసి మేము ఇవ్వలేదు కదా
మరి యూజ్ చేసి ఇవ్వకపోతే ఇది ఎలా పాడైపోద్దమ్మా? ఇంత దారుణంగా ఎలా పాడైపోద్ది?
సార్. నేను దానికి మీకు చికెన్ సెంటర్
చెప్పండి అన్నారు తప్ప మేమేదో లేని మీకు
అదే చెప్తాం దానికి.
నేనేమి లేనిపోని
చెప్పట్లేదు.
సార్ ఇప్పుడు ఆయన సార్ అడిగిన దానికి ప్రతిదానికి మేము సమాధానం చెప్పాం.
కల్పించి చెప్పట్లేదు కదా.
అది
సరే ఇంకెందుకు పదండి, వెళ్ళి డైరెక్ట్గా ఫుడ్ ఇన్స్పెక్టర్ ఆఫీస్లో కంప్లైంట్ పెడదాం, అదే తీసుకెళ్ళి. ఇంకంతమించి.
కలిపిన మసాలా పెడతారా మీరు ఏమన్నా?
ఏంటి
కలిపిన మసాలాలు నిలబెడతారా?
మ్యారినేట్ చేసి
కలిపి మాట్లాడుతున్నాం. మామూలుగా ఒక కంపెనీ ఇది తెచ్చుకోవడమే, ఒక వారం ఒకసారి తెచ్చుకోవడమే ఒక ప్యాకెట్.
కంపెనీ అది.
ఇంట్లో తీసుకొచ్చారండి. తీసుకొని చిన్నపిల్లలు అటకు నోట్లో వేసేసుకున్నారు. రాగానే పాప ఒకటి నోట్లో వేసుకుంది. ఆ పాప ఏదో మింగిపోతుంది, చిన్నపిల్లలు తెలియక ఏంటి స్మెల్ వస్తుందని మా వాడు నోట్లో వేసుకుని టేస్ట్ చూశాడు. చాలా బ్యాడ్ స్మెల్ వస్తుంది. ఏమంటే ఇక నేను మీరు మాట్లాడి చెప్పొస్తానని వచ్చాడు ఇక్కడికి. ఇక ఏమంటే ఇటు ఫోన్ చేస్తే నేను వచ్చా. ఇక్కడ వచ్చి ఐటమ్స్ చూస్తే అన్నీ అలాగే ఉన్నాయి. ఆయన ఏమో ఏం చెప్పలేకపోతున్నారు. ఆ వ్యాన్ మీద చేసిన ఆయన ఏమో లేరండి, వాళ్ళ ఎవరో చనిపోతే వెళ్ళిపోయారండి అంటున్నారు. ఈయనేమో క్యాషియర్ అంట ఒక ఆయన, ఒక ఆయన హెల్పర్ అంట. వాళ్ళిద్దరు ఏం రెస్పాన్స్ చెప్పలేకపోతున్నారు. వాళ్ళు ఎవరు ఫోన్ చేశారు జస్ట్, వాళ్ళేమో మేము లేం కదండి ఇక్కడ అంటారు వాళ్ళు.